Guys, మన విరాట్ కోహ్లీకి బేబీ బాయ్ అయితే పుట్టడం జరిగింది. అది కూడా ఈ నెల పదిహేనో తారీఖు. నిన్న విరాట్ కోహ్లీ ఈ పోస్ట్ని ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. ఇంకా అలాగే జూనియర్ విరాట్ కోహ్లీకి పేరు కూడా పెట్టేశారు. పేరు వచ్చేసరికి అకాయ్. అకాయ్ అంటే శివుని గుర్తింపు. ఫైనల్లీ విరాట్ కోహ్లీ ఇంకా అనుష్క శర్మలకి అబ్బాయి అయితే పుట్టేశాడు. పిల్లోడి పోస్ట్ అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. ఫైనల్లీ ఈ న్యూస్ విన్నాక విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఇంకా ప్రపంచంలో ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ అందరూ ఫుల్ హ్యాపీ అయిపోయారు. ఎందుకంటే విరాట్ కోహ్లీ తర్వాత జూనియర్ విరాట్ కోహ్లీ వచ్చేశాడు. చాలా మంది కింగ్ కొడుకు అని కూడా అంటున్నారు. Finally congrats to Virat Kohli ఇంకా అనుష్క శర్మ. ఇంకా సెకండ్ అప్డేట్ వచ్చేసరికి sarfraz Khan. Sarfraz Khan రీసెంట్గా ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో థర్డ్ టెస్ట్ మ్యాచ్కి డెబ్యూ చేయడం మనందరికీ తెలిసిందే. డెబ్యూ చేసిన ఫస్ట్ మ్యాచ్లోనే రెండు ఇన్నింగ్స్లోనూ రెండు హాఫ్ సెంచరీలు చేయడం జరిగింది. అది కూడా బాల్ టు బాల్ స్కోర్ చేశాడు. టెస్ట్ని టెస్ట్లా కాకుండా వన్డేలా ఆడాడని చెప్పాలి. ప్రతి బాల్ని కూడా ఫేస్ చేయగలిగాడు. అది స్పిన్నర్ అయినా స్పీడ్ బౌలర్ అయినా ప్రతి బాల్ని ఫేస్ చేశాడు. ఇలా సర్ఫరాజ్ పర్ఫార్మెన్స్ చూసిన ఐపీఎల్ ఫ్రాంచైజీలు తనని కొనడానికి చాలా ఫ్రాంచైజీలు ముందుకొచ్చాయి. First of all K K R franchise Sarfaraz ఖాన్ని కొనడానికి గట్టి ప్లాన్తో ఉన్నారంట. మిడిల్ ఆర్డర్లో సర్ఫరాజ్ ఖాన్ని ఆడించాలని కేకేఆర్ టీము ముందుకు వస్తున్నారంట. మరి ఇతన్ని ఎవరికి రీప్లేస్మెంట్గా తీసుకుంటారన్నది ఇంకా తెలియదు, కానీ కేకేఆర్ టీం అయితే ప్రజెంట్ ముందుకొచ్చారు. ఇంకా కేకేఆర్తో పాటు లక్నో అలాగే కొన్ని ఫ్రాంచైజీలు కూడా సర్ఫరాజ్ ఖాన్ని కొనడానికి ముందుకొచ్చాయి. మనోడు ఒక బ్యాటరీ కాకుండా వికెట్ కీపర్ కూడా. పాస్ట్లో ఢిల్లీ క్యాపిటల్స్కి సర్ఫరాజ్ ఖాన్ వికెట్ కీపర్గా కూడా చేశాడు. కానీ వికెట్ కీపర్గా ఇంకా బ్యాటర్గా సక్సెస్ కాలేదు. అందుకే ఈ సంవత్సరం సర్ఫరాజ్ ఖాన్ని ఢిల్లీ క్యాపిటల్స్ రిలీజ్ చేసేశారు. మళ్ళీ ఇప్పుడు తిరిగి ఫామ్లోకి వచ్చి టెస్ట్ మ్యాచ్లో అదరకొట్టేసరికి అన్ని టీంలు కూడా సర్ఫరాజ్ ఖాన్ని కొనడానికి ముందుకొచ్చాయి. ఏ టీము సర్ఫరాజ్ ఖాన్ని కొంటే బాగుంటుంది అనుకుంటున్నారన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి K L Rahul. India versus England test సిరీస్లో రాహుల్ థర్డ్ టెస్ట్ మ్యాచ్ అయితే ఆడలేదు. అలాగే రాహుల్ ఫోర్త్ టెస్ట్ మ్యాచ్ కూడా తప్పుకోవడం జరిగింది. ఇతని ప్లేస్లో ముఖేష్ కుమార్ అయితే టీంలోకి జాయిన్ అయిపోయాడు. కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఎంత మంచి బ్యాటర్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఇలాంటి ప్లేయరు ఫోర్త్ టెస్ట్ మ్యాచ్కి ఉండకపోవడం ఇండియా టీం మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ bumrah. bumrah ప్రజెంట్ జరిగిన మూడు టెస్ట్ మ్యాచెస్లోనూ అదర కొట్టేశాడు. ప్రతి మ్యాచ్లోనూ ఒక సెషన్ కాకపోతే ఇంకో సెషను బ్యాటర్ని వణుకు పుట్టించేవాడు. అయితే bumrah కూడా ఫోర్త్ టెస్ట్ మ్యాచ్కి ఉండట్లేదంట. bumrah కూడా ఫోర్త్ టెస్ట్ మ్యాచ్కి రూల్డ్ అవుట్. మరి ఇతని ప్లేస్లో ఎవరికి ఛాన్స్ ఇస్తారన్నది చూడాలి. bumrah ఫోర్త్ టెస్ట్ మ్యాచ్కి లేకపోవడం మన ఇండియా టీము బౌలింగ్లో కొంచెం వీక్ అయిపోతుంది అని చెప్పాలి. బ్రేక్ త్రూ కావాలన్న ప్రతిసారి కూడా bumrah బౌలింగ్కి వచ్చి వికెట్ తీస్తాడు. చూద్దాం మరి ఫోర్త్ టెస్ట్ మ్యాచ్కి ఏం జరుగుతుందన్నది. ఇంకా చివరగా విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ ప్రజెంట్ జరుగుతున్న ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ సిరీస్కి అయితే ఇంకా రాలేదు. అది ఎందుకన్నది మీ అందరికీ తెలిసిందే. అయితే చాలామంది ఫిఫ్త్ టెస్ట్ మ్యాచ్కి విరాట్ కోహ్లీ వస్తాడు అంటున్నారు. కానీ విరాట్ కోహ్లీ ఫిఫ్త్ టెస్ట్ మ్యాచ్కి కూడా రాడంట. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. అప్పుడే మేము చెప్పే అప్డేట్స్ మీకు ఫాస్ట్గా వస్తాయి. Thanks for the watch. Have a nice day.